ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన పెంచుకోవడంతో పాటు నిర్మూలించాల్సిన బాధ్యత అందరిపై ఉందని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ వ్యాధి నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల పట్టణంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీని MLA Sanjay Kumar జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు, ఆశా కార్యకర్తలు, ANMలు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్, జిల్లా ఎయిడ్స్ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపకుండా వారితో ప్రేమపూర్వకంగా మెలగాలని కోరారు. ఎయిడ్స్ అనేది విచ్చలవిడి శృంగారం, రక్త మార్పిడి, సురక్షితం కాని సిరంజీలు వాడటం వల్ల వ్యాధి వ్యాపించే అవకాశం ఉందని తెలిపారు. ఎయిడ్స్ వ్యాధి నివారణ కేవలం అవగాహనతోనే సాధ్యమవుతుందని తెలిపారు.
గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అది అందరికీ తెలిసిన సబ్జెక్టే. మన జిల్లా స్టాటిస్టిక్స్ మాత్రం
గడిచిన ఆర్థిక సంవత్సరానికి గాను IT రిటర్న్ల గడువు.
కొన్ని దశాబ్దాల నుండి ప్రపంచమంతా కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్న విషయం మనందరూ కూడా తెలుసు. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైనాయి. దాంతో పాటుగా ఆర్థిక వ్యవస్థ కూడా చాలా ఇబ్బంది పాలైంది. ఒక కుటుంబంలో రకరకాల కారణాల వల్ల అది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కావచ్చు, లేదా కొంత హైజెనిక్ లేకుండా వైద్య పరికరాల వల్ల కావచ్చు, ఈ రకరకాలుగా బ్లడ్ ట్రాన్స్మిషన్ వల్ల కావచ్చు, మదర్ టు చైల్డ్ కావచ్చు, ఈ రకంగా మనకు ఈ ఎయిడ్స్ సంక్రమిస్తూ ఉంటుంది. ఎయిడ్స్ కానీ HIV బారిన పడిన వాళ్ళు ఈ ఎక్కువ మద్యపానము, ధూమపానం అంటే సిగరెట్, లిక్కర్ అట్లాంటి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. వాటి బలమైన ఆహారం తీసుకొని సరిగ్గా డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసినట్టు మందులు వాడితే వాళ్ళు చాలా సంవత్సరాలు జీవించగలుగుతారు.
HIV అనేది ఒక హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్. ఇది వైరల్ డిసీజు. ఇది ఇన్ఫెక్టెడ్ పర్సన్ నుండి మామూలు పర్సన్కి వస్తుంది. ముఖ్యంగా ఇది అన్ప్రొటెక్టెడ్ సెక్స్ ద్వారా, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా, తర్వాత యూజ్ చేసినటువంటి సిరింజెస్ని వాడడం ద్వారా, ఇంకో టాటూయింగ్ చేయించుకోవడం ద్వారా తల్లి నుండి బిడ్డకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓన్లీ గవర్నమెంట్ లైసెన్స్ బ్లడ్ బ్యాంక్లోనే బ్లడ్ తీసుకోవాలి. తర్వాత ముఖ్యంగా డిస్పోజబుల్ సిరంజ్ వాడాలి. అదేవిధంగా ముఖ్యంగా డ్రగ్ అబ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రగ్ తీసుకోకుండా ఉండాలి, తీసుకున్నా కూడా ఫ్రెష్ సిరంజెస్ వాడాలి. తర్వాత టాటూయింగ్ అనేది అవాయిడ్ చేయాలి.
ఇప్పుడు మన మందులు టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ వల్ల అది ఏమైందంటే ఒక సాధారణ జబ్బులాగా అయిపోయింది. మనము దీర్ఘకాలిక బీపీ, షుగర్ ఎట్లయితే ఉంటుందో సాధారణ జబ్బులాగా HIV వచ్చిన వాళ్ళు కూడా నార్మల్ వ్యక్తుల్లాగా బతకచ్చు. సో వాళ్ళని డిగ్నిటీ అనేది రెస్పెక్ట్తో ట్రీట్ చేయాలి. వాళ్ళు నిర్ధారణ అయిన తర్వాత కుటుంబ సభ్యులు కూడా వివక్ష చూపెట్టద్దు, సమాజం వివక్ష చూపెట్టద్దు. ఏమైనా వాళ్ళు టెస్టింగ్ కానీ ఏమైనా మందుల కోసం వచ్చినప్పుడు, లేకపోతే మనం హౌస్ విజిట్ చేసినప్పుడు వాళ్ళని మర్యాద.